ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం, శయన ఏకాదశి ఒక ప్రత్యేకత, వైకుంఠ ఏకాదశి ఒక ప్రత్యేకత, ఇప్పుడు భీమ ఏకాదశి ఒకటి, అంటే భీమ ఏకాదశి ఇది ఒక ప్రత్యేకత. ఇప్పుడు మీరు భీష్మ ఏకాదశి, ఈ సంక్రాంతి ముందు భీష్మ ఏకాదశి రోజున భీష్ముడికి వరం ఇస్తాడు ఆయన.
ఆ!
అంటే తన చావుని కంట్రోల్ చేసుకోగలిగే శక్తిని ఇస్తాడు. అంటే నీలో పరివర్తన చేసేటువంటి ఏకాదశి భీష్మ ఏకాదశి. అంటే నువ్వులో నీలో నువ్వు తపన పడుతూ నీ పశ్చాత్తాపడి నువ్వు ఉన్నటువంటి ఈ జన్మలోనే నీ రుణాలను తీర్చేసుకొని ఆనందంగా ఉండడానికి సమయం ఇస్తాడు. దాని పేరు భీష్మ ఏకాదశి. అలాగే లక్ష్మీ ఏకాదశి, అలాగే వైకుంఠ ఏకాదశి, ఇలా ప్రతి ఒక్క ఏకాదశికి ఒక్కొక్క ఏకాదశిలో ఒక్కొక్క భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే భక్తుల యొక్క ప్రత్యేకమైనటువంటి ఏకాదశి. అందుకే మనకి వైశాఖ మాసంలో ఒకటి, జ్యేష్ఠ మాసంలో వచ్చే ఏకాదశి ఒకటి. జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి ఏకాదశికి విముక్త ఏకాదశి అంటారు దాన్ని. అంటే మనం ఒక రకం చెప్పాలంటే చనిపోయిన తర్వాత జరిగేటువంటి ప్రక్రియని ముందే చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఎలా చేసుకుంటారండి పవిత్రమైన అంటే స్వపిండం పెట్టుకోవాలి. అంటే స్వపిండం పెట్టుకోవాలంటే ఒక ఎనభై ఏళ్ళు దాటిన తర్వాత నీ కుమారులు కుమార్తెలు చేస్తారో చేయరో తెలియదు మనకి, అసలు తెలియదు మనకి ఎవరికి. ఇప్పుడు కలి ప్రభావం ఇదంతా కూడా, ఈ కలి ప్రభావం నుంచి జరగబోయేటువంటి సంఘటనలు వాళ్ళు చేస్తారో తెలియదు. కాబట్టి నీకై నువ్వు ఎనభై సంవత్సరాల తర్వాత అంటే అశీతి ఉత్సవం తర్వాత నీకై నువ్వు స్వపిండం పెట్టుకోవాలి గయలో. ఆ గయలో స్వపిండం పెట్టుకోవడానికి కూడా జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి విశేషమైంది.